ఇవాళ నేను నా ఫ్రెండ్స్ కలిసి Arunachalam ట్రిప్కి వెళ్తున్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం 7:30 అవుతుంది. మేము రైల్వే స్టేషన్లోనే ఉన్నాము. టికెట్ కోసం కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ వీడియో అలో లేదంట, బట్ నేను చేసేది ఏం లేక కెమెరా అటు ఇటు తిప్పుతున్నాను. ఎగ్జాక్ట్లీ 8:30కి రమ్మని చెప్పారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 8:30 అవుతుంది. టికెట్స్ కోసం వెళ్తున్నాం. కౌంటర్ దగ్గరికి వెళ్ళి అరుణాచలానికి టికెట్స్ ఇవ్వండి అని అడిగాము. మాస్టర్ చెప్పారు, నాకు తెలియదు, మీరు తర్వాత రండి అని. అదేంటి మాకే తెలీదు అనుకుంటే మీకు కూడా తెలీదా అని ఒక చిన్న నవ్వు నవ్వుకొని మేము అలా రిటర్న్ వచ్చాము. మేము మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం కౌంటర్ దగ్గరికి. మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి సార్ అరుణాచలానికి టికెట్స్ ఇవ్వండి అని అడిగాము. అరుణాచలానికి కాదు తిరువణ్ణామలైకి ఉంది టికెట్స్ అని చెప్పారు. ఆయన అలా చెప్పేసరికి టికెట్స్ తీసుకొని నవ్వుతూ వచ్చేసాం మేము. అయినా ట్రైన్ లేదు అనేసరికి మేము చాలా భయపడ్డాం. ఎందుకంటే మేము ఆన్లైన్లో బుక్ చేసాం కానీ బుక్ అవ్వలేదు. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ బుక్ చేయడానికి చూస్తే ఆఫ్టర్ 2 మంత్స్ చూపిస్తుంది. సో చేసేదేం లేక జనరల్కి వెళ్ళిపోదామని అలా ఫిక్స్ అయ్యాం. ఎలాగైతే టికెట్స్ అయితే తీసుకున్నాం. ఇక ట్రైన్ అయితే 10 o'clock వస్తుందని చెప్పారు. చేసేదేం లేక అటు ఇటు తిరుగుతున్నాం. ట్రైన్ వచ్చే టైం అయ్యింది. ట్రైన్ అయితే వచ్చింది చూడండి. జనరల్ కోచ్ కదా, సీట్స్ దొరుకుతాయా లేదా అని భయపడ్డాం. పర్లేదు, మాకు సీట్స్ దొరికాయి. ఒక్కసారి జనరల్ కోచ్ చూద్దాం. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం 10:30 అవుతుంది. ఒక్కసారి నైట్ టైం వ్యూ చూడండి. ఎగ్జాక్ట్లీ ఈ ట్రైన్ మనకి 10 o'clockకి వస్తుంది మహబూబ్నగర్ స్టేషన్కి. ఈ ట్రైన్ మదురై ఎక్స్ప్రెస్ ప్రతి సోమవారం మనకి ఎగ్జాక్ట్లీ 10 o'clockకి వస్తుంది. మేము ఫస్ట్ టైం ఇలా ప్లాన్ చేసాం ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్ వెళ్ళాలని. Mahabubnagar to Tiruvannamalai ticket price per పర్సన్కి 250 పడుతుంది జనరల్ కోచ్ వాళ్ళకు. మదురై ఎక్స్ప్రెస్ ఏ స్టేషన్ మీదుగా వెళ్తుందో ఒకసారి చూద్దాం. Mahabubnagar, Wanaparthy road, Kurnool city, Anantapur, Dharmavaram and Madanapalle road, Pakala junction, Chittoor, Katpadi junction, Vellore మీదుగా తిరువణ్ణామలైకి వస్తుంది. ఇప్పటి వరకు పర్లేదు జనరల్ కోచ్. చూడండి ఇక్కడ మా ఫ్రెండ్స్ బాగా టైర్డ్ అయ్యారు.
No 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 no.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ
అది చూపిస్తాలే నీకు.
11:30 అవుతుంది. పర్లేదండి, ఇప్పటి వరకు జనరల్ కోచ్ బాగానే ఉంది. ఒకసారి మనం అవతల భోగి కూడా చూద్దాం ఎలా ఉందో. ఇప్పటి వరకు అయితే జనరల్ కోచ్లో బాగానే ఉంది. పదండి చూద్దాం ఇంకా నెక్స్ట్ భోగి.
పర్లేదండి, ఇక్కడ కూడా ఎంటీగానే ఉంది. చూడండి, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 12:30 అవుతుంది. Night view. Bye అండి, గుడ్ నైట్. చూడండి ఎర్లీ మార్నింగ్ వ్యూ. దూరంగా ఉన్న కొండలు చూడండి మార్నింగ్ వ్యూలా. చాలా రోజుల తర్వాత ట్రైన్ జర్నీ చేస్తున్నా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ వ్యూ అండ్ ఈ ట్రైన్ చూస్తుంటే. ఇక్కడ చిత్తూరు వాళ్ళు ఎక్కారు. ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయింది. చూడండి ఒకసారి ఎంత హడావుడిగా ఉందంటే ఫుల్ జనాలు. ఇంకా ఇక్కడ సీట్ల కోసం యుద్ధమే జరుగుతుంది. ఒక్కసారి చూడండి ఫన్నీ వీడియో.